ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగాను, చూద్దాం ఏం చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ చేసేసారు నాకు, కాకపోతే మా ఆయనకు కూడా చేస్తారు ఇప్పుడు. అది ఎలా చేస్తారో చూపిస్తాను. మ్యాంగో కారం గసగసాలు వేసారు కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది, గుజ్జు గుజ్జుగా రావడానికి.
అది గ్రేవీ లాగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా.
చికెన్ మూడు కేజీలు. జున్ను బాబు, మావయ్య, మా ఆయన ముగ్గురు కలిసి బయటకు వెళ్ళారు. హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వ్లాగ్లో మొత్తం ఫుడ్ రెసిపీ వీడియోస్ అయితే ఉంటాయి. హలో క్రేజీ ఫ్యామిలీ, ఏంటి ఇంత సైలెంట్గా ఉందనుకుంటున్నారా? మా జున్ను బాబు, మావయ్య, మా ఆయన ముగ్గురు కలిసి బయటకు వెళ్ళారు. అత్తమ్మ ఉన్నారు, అత్తమ్మ ఏం చేస్తున్నారు చూద్దాము. నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుందని చెప్పాను. అంటే స్పైసీగా కాకుండా నార్మల్గా చేస్తారు కదా, అదే రెస్టారెంట్స్ వాటిలో ఉంటుంది కదా, కొంచెం ఆ స్టైల్లో చేయమంటే చేస్తున్నారనమాట. ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగాను, చూద్దాం ఏం చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ చేసేసారు నాకు, కాకపోతే మా ఆయనకు కూడా చేస్తారు ఇప్పుడు. అది ఎలా చేస్తారో చూపిస్తాను. అత్తమ్మ చెప్పండి ఇప్పుడు ఎలా చేస్తారు?
ఆల్రెడీ నేను చేసేసాను. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకోవాలి, ఒక ఐదారు ఎల్లిపాయ రబ్బలు ఇలా కోసుకోవాలి, చిన్న కొత్తిమీర, ఒక ఎగ్, ఒక మనిషి సరిపోతాయి ఇది.
చిన్న ముక్కలుగా,
అంతే సింపుల్. ఇంకేమైనా ఉప్పు ఉప్పు కొద్దిగా గరం మసాలా వేస్తాను అంతే, ఏమైనా ఇగో ఇలా ఉంటుంది.
ఎలా చేస్తారో చూపిస్తారు.
ఇగో
ఇది చేసింది ఆల్రెడీ చూడండి. ఎగ్ ఫస్ట్ విడిగా ఫ్రై చేసేసుకోవాలి కదా.
విడిగా ఫ్రై చేసాను. ఆయిల్ కూడా ఎక్కువైను, ఈ ఎగ్దే సరిపోయింది.
ఫస్ట్ ఆయిల్లో ఆ వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు,
పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్ది గరం మసాలా వేసి రైస్ వేసేస్తాను. లాస్ట్లో మొత్తం అయిపోయినాక ఉప్పు వేసి ఎగ్ వేసేస్తాను.
ఎగ్ వేసుకోవాలి.
ఇంక అంతే సింపుల్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి.
జున్ను బాబు బొమ్మలు చూస్తున్నాడు. హలో హలో అంట. ఇక్కడ అత్తమ్మ సున్నుండలు చేస్తున్నారు. మా పిన్ని నా కోసం సున్నుండలు చేసుకుని తీసుకొస్తా అన్నారు. కాకపోతే పిన్ని కొంచెం వర్క్లో బిజీగా ఉంటారు కదా, అందుకే ఇంకా దానికి సంబంధించినవన్నీ అత్తమ్మకి ఇచ్చేస్తే ఇంకా అత్తమ్మ చేస్తున్నారు. మా చిన్నత్తమ్మ కూడా అంతే, ఏమన్నా కావాలన్నా కూడా అలాగే చేసుకుని తీసుకొస్తారు, చెక్కలు కానీ అరిసెలు కానీ. అలాగా పెద్దవాళ్ళు ఉంటే అదొక అడ్వాంటేజ్, ఫుల్గా కుమ్మేయచ్చు. చికెన్ మూడు కేజీలు. ఏం చేస్తున్నారని అనుకోవచ్చు, చికెన్ పచ్చడి చేస్తున్నారు. దానికి ధనియాలు, చెక్క, లవంగం అవన్నీ ఫ్రై చేస్తున్నారు. ఈ చికెన్ పచ్చడి ఎందుకు చేస్తున్నారంటే మా వదిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు చికెన్ పచ్చడి పెట్టమని చెప్పారంట. అత్తమ్మ చికెన్ పచ్చడి అలాంటివి బాగా పెడతారు, ఇంకా అందుకే అత్తమ్మతో పెట్టిస్తున్నారు. అల్లము వెల్లుల్లిపాయ పొట్టు తీసేసుకుని ఉంచుకున్నారు. ఇవేమో ఆయిల్ ప్యాకెట్స్, పచ్చళ్ళలో కలుపుతారు కదా, నిమ్మకాయలు, కారం, ఇవే మెయిన్ గుజ్జు రావడానికి గసగసాలు ఇంపార్టెంట్.
జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నారు. ఇంక ఇక్కడ చికెన్ ముక్కలు బాయిల్ చేస్తున్నారు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాయిల్ చేయాలి. నేను ఇందాక చూపించలేదు, మర్చిపోయాను. ఇంకా వీడియో తీసే గ్యాప్లో మధ్యలో ఒక నిద్రేసాను. అత్తమ్మ వచ్చి వీడియో తీశారు మమ్మల్ని.
షాకో కాడికి ఈ ఈ మంచం అలవాటంట. వాళ్ళు పనుకుంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి పనుకుంది చూడండి.
చికెన్ని ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకున్నారు. కొంచెం చల్లారాలి కదా, చల్లారిన తర్వాత చెప్పండి.
మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి
ఉమ్.
కలపనా? ఉండు అన్నీ వేసిన కలుపుతాం.
ఇప్పుడు వేసేది ఏంటిది?
ధనియాలు కొద్దిగా ఒక పది చెక్క లవంగాయలు, రెండు చెక్క ముక్కలు, పది చెక్క లవంగాయలు.
ఉమ్.
ఎందుకంటే మూడు కేజీలు కాబట్టి ఆ మాత్రం ఉండాలి.
ఉమ్. ఈ పొడి ఆహా, గసగసాలు.
ఇది ఉట్టి గసాలు మూడు కేజీలకి నూట యాభై గ్రాములు
ఉమ్. ఉమ్. మ్యాంగో కారం. ఉమ్.
మ్యాంగో కారం పావు కేజీ పట్టదు, నూట యాభై గ్రాములు రెండు వందల లోపు.
ఉమ్.
ఇచ్చాలతో తెలియదు ఇలాగా
చేత్తో వేయడం.
వీటిని
ఇప్పుడు మిక్సింగ్.
వేపటానికి తాలింపుకి మొత్తం ఎంత లేదని కిలోన్నర నూనె పట్టిద్ది.
ఉమ్. ఆ, గసగసాలు వేసారు కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది, గుజ్జు గుజ్జుగా రావడానికి.
అది గ్రేవీ లాగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా.
ఉమ్. ఇలా మరుగుతున్న ఆయిల్లోనే కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా మరిగించిన తర్వాత ఇంక ఈ చికెన్ పచ్చడిలో వేసేయడమే. ఇంకా బాగా ఫుల్గా కలుపుకుని ఇంకా మనం టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే చికెన్ పచ్చడి రెడీ. ఇవి ఎగ్జాక్ట్ కొలతలుగా కాకుండా నార్మల్గా అయితే చూపించాము. అంటే మ్యాక్సిమం ప్రాసెస్ అయితే ఇదే, కాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకుని చేసుకోవడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Thank you all for watching. Bye.